గుండెల మీద చేతేసుకొని గర్వపడాలి. ఎందుకంటే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి విద్యార్థులు, నిరుద్యోగులు, ఇవాళ టీఆర్ఎస్ బొంద పెట్టడానికి విద్యార్థులు, నిరుద్యోగులు, ఆ సంగతి తెలవాలి. ఎందుకంటే కేసీఆర్ ఇలా నామరూపం లేకుండా పోయిందంటే ఎవరు కారణం? ఇవాళ విద్యార్థులు, నిరుద్యోగులు. అది మర్చిపోయిండు మన రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే అధికారం రాకముందుకేమో కల్లిబల్లి మాటలు, మాయ మాటలు, మంత్రాల మాటలు, వచ్చిన తర్వాత మాత్రము మళ్ళీ ఏం నామినేటెడ్ పోస్టులకు కానీ మంత్రుల పోస్టులకు కానీ ఇప్పటికే ఒక వాదన వచ్చేసింది, మొత్తము రెడ్లు రెడ్లకే చేసుకుంటారు. కృష్ణన్న నువ్వు పార్టీ పెడితే ఏమైంది కృష్ణన్న అని చెప్పేసి మొత్తం రాష్ట్రం అంతా కోడై కూస్తున్నారు. అటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. అందుకే ఆర్ కృష్ణన్న గారికి మేము చెప్తా ఉన్నాం, విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, అన్న ఏ తల్లి బిడ్డ ఆ పిల్లని చూసుకుంటది, కాకి పిల్ల కాకి ముద్ద, పిట్ట పిల్ల పిట్టకి ముద్దు. అలాంటప్పుడు మీరు పార్టీ పెడితే బీసీలకు ముద్ద అని చెప్పేసి ఇలా బీసీలు రోధిస్తున్నటువంటి పరిస్థితి వస్తుంది. స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు 42% పెంచితే బీసీలు ఒక సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అయ్యి మనం ఉన్నత స్థాయికి ఎదగగలం అని చెప్పేసి స్థానిక సంస్థలు ఊసేత్తట్లేదు. అందుకే ఇలా కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇలా సెక్రటరియట్ లో చూస్తే బీసీలకు ఎవరు దిక్కులేడు, బూర వెంకటేశం అక్కడ పతానే లేదు. అలాంటి పరిస్థితుల్లో ఉన్నారు. ఎందుకంటే మేము చెప్తా ఉన్నాం, 2 రోజులు 3 రోజులు మాత్రం సెక్రటరియట్ కి తాళాలు పడడానికి ఖాయం. సెక్రటరియట్ తాళం వేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. Thank you, ధన్యవాదాలు.